నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం నాగారం రవాణా శాఖ చెక్ పోస్టు వద్ద అధిక లోడుతో ఇసుక రవాణా చేస్తున్న ఏడు లారీలను సీజ్ చేసిన ఇన్ఫోర్స్మెంట్ అధికారులు. ఏడు లారీలను పాల్వంచ పోలీస్ స్టేషన్కు తరలించారు. అనంతరం లారీ డ్రైవర్ దగ్గర సరైన పత్రాలు లేకపోవడంతో ఇసుక ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్తుందనే కోణంలో విచారిస్తున్నారు. ఏడుగురు లారీ డ్రైవర్లపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.